అవధానం తెలుగు సాహిత్యంలో వినూత్నమైన ప్రక్రియ అని దంత వైద్యులు వర్ధమాన అవధాని శ్రీ బోరెల్లి హర్ష, మిలిటరీ కాలనీ ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరమ్మలు తెలిపారు. ఈరోజు కర్నూలు మండలం మిలిటరీ కాలనీలోని ప్రభుత్వ పాఠశాలలో ఈ సందర్భంగా బోరెల్లి హర్ష, రాజేశ్వరమ్మలు మాట్లాడుతూ అప్పటికప్పుడు అడిగినప్పుడు ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానం చెప్పడం మేధో సంబంధమైన ప్రక్రియ అని, పిల్లలు తమ జీవితంలో సమస్యలను ఎలా ఎదుర్కోవాలో వ్యక్తిత్వ వికాసానికి అవధాని ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ శర్మ, రాముడు, సురేష్, వరలక్ష్మి, చంద్రమౌళి పాల్గొన్నారు.
పట్టు విడవరు సార్. ఏమో సార్.
Thank you sir. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, అలాగే ఇతర ప్రాంతాల నుంచి వచ్చే
హస్తముల్. మా చేతిలో ఏమి లేదన్నట్లే చిత్రసీమ పరిక్రమిస్తూ ఉంది. కాబట్టి రిక్తములైచను వారి హస్తముల్. మిలిటరీ వచ్చేసింది కదండి. అవధానం సుసంపన్నమైందండి. ఒక్క రెండు నిమిషాలు ధారణ చేసేద్దాం. పూర్తిగా ఒక రెండు నిమిషాలు ప్రతి పద్యం ధారణ చేసేద్దాం. ఆ సినిమాల ప్రభావం దాని గురించిన పద్యం చెప్పమన్నారు. కామిత రూపముం గడచి కాలుని బోలిక చిత్రవేషముల్ క్షేమ క్షేమ విశేష చిత్తములు క్షేమ విశేష చిత్తములు క్షీణత ఉందగా బాల బాలికల్ క్షేమ విశేష చిత్తములు క్షీణత ఉందగా బాల బాలికల్. అవధానం తెలుగు సాహిత్యంలో ఇది ఒక వినూత్నమైన ప్రక్రియ. అప్పటికప్పుడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి చివరిలో అంతా అప్పజెప్పడం, ఇది మేధో సంబంధమైన అత్యద్భుతమైన కేలి, ఒక క్రియ. ఇది చిన్నపిల్లల మధ్యలో చేయడంలో ఉద్దేశం ఏంటంటే జీవితంలో ఉన్న సమస్యలను కూడా ఎట్లా ఎదుర్కోవాలన్న వికాసాన్ని కలగజేస్తుంది. వ్యక్తిత్వ వికాసానికి అవధానం ఎంతగానో తోడ్పడుతుంది. ఆ రకంగా ఈరోజు ఈ పాఠశాలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మిలిటరీ కాలనీలో ఏర్పాటు చేయించబడిన ఈ అవధానం ఆ సందర్భాన్ని పురస్కరించుకొని పిల్లలు కూడా చాలా ఉత్తేజభరితులైనారు, శ్రద్ధాసక్తులతో విన్నారు, ఆస్వాదించారు. ఇక్కడ ఈ సందర్భాన్ని నిర్వహణ చేయడానికి హెచ్ఎం గారు, రాజేశ్వరమ్మ గారు, అదేవిధంగా పాఠశాల సహాయకులు శ్రీనివాసులు గారు ఎంతగానో తాపత్రయపడి నన్ను ఇక్కడికి రప్పించి పిల్లలకందరికీ అవధానము తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని వివరింపజేసినందుకు వాళ్లకు ఈ వేదికను సిద్ధపరిచి సహాయపడిన ఉపాధ్యాయ బృందానికి అందరికీ నమస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మిలిటరీ కాలనీలో బోరెల్ల హర్ష గారి యొక్క అవధానం జరిగింది. సాధారణంగా అష్టావధానం, శతావధానం అని చెప్పేసి ఉంటుంది. కానీ ఈరోజు మాకున్నటువంటి పృచ్ఛకులు మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. చాలా వినూత్నంగా నవావధానం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా శ్రద్ధతో అవధానం మొత్తం కూడా విన్నారు. చాలా ఉత్తేజపూరితమైపోయినారు. చాలా మంది పిల్లలు తర్వాత ప్రశ్నించినప్పుడు మేము కూడా భవిష్యత్తులో ఇలాంటి అవధానాలు నిర్వహిస్తామని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. ఈ అవధాన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మా స్కూల్ యొక్క పాఠశాల సహాయకులు.